మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడును. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ప్రస్తుత కాలంలో ఎప్పుడు లేని ఒక ట్రెండ్ చాలా ఎక్కువగా నడుస్తుంది. ఏంటి అంటే సహజీవనం. చాలామంది అంటారు మేము లివింగ్లో ఉన్నాము, సహజీవనం చేస్తున్నాం, పెళ్లి చేసుకోవడం మా ఇష్టం, చేసుకోకపోవడం కూడా మా ఇష్టం అంటూ. సో ఇలాంటి టైంలో కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. అటు అబ్బాయి కావచ్చు, ఇటు అమ్మాయి కావచ్చు, ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవడం జరుగుతుంటుంది. లేదంటే ఈ సహజీవనంలో పిల్లలు పుట్టడం జరుగుతుంది, ఎవరికి వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా ఉండడం, ఇవన్నీ మనం తరచూ చూస్తున్నాం. సో కొత్తగా మన దగ్గరకు వచ్చిన కల్చర్లో చాలా అంటే చాలా మార్పులు చేర్పులు ఉంటాయి. కాబట్టి దీనికి సంబంధించి అసలు సహజీవనం అంటే ఏంటి, ఎలా ఉంటుంది, ఎవరికి ఎంత రైట్ ఉంటుంది ఈ లైఫ్లో అనేది మనకి ఈరోజు వివరించడానికి మనతో పాటు ఉన్నారు practising advocate and certified family counsellor and social activist Vijaya గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి. యాక్చువల్లీ ఇప్పుడు మనం చూసుకుంటే కనుక సహజీవనం అనేది ఇప్పుడు చాలా ట్రెండీగా మారిపోయింది. సో ఇంత ట్రెండ్లో ఉన్న ఈ సహజీవనం గురించి కొంచెం తెలుసుకోవాలనుకుంటున్నాము. అయితే అసలు సహజీవనం అంటే ఏంటి? చాలా మందికి ఇది డౌట్ ఉంటుంది. కలిసి బతకడమా లేదంటే ఫిజికల్ రిలేషనా, ఎట్లా ఉంటే దాన్ని సహజీవనం అంటాము?
సహజీవనం అనేది 2010కి ముందు ఇండియాలో లేదండి, అది వెస్ట్రన్ కల్చర్ యాక్చువల్లీ. బట్ తర్వాత ఏంటంటే మ్యారేజ్ కన్నా బిఫోర్, వివాహం కానీ అవివాహిత వ్యక్తులు ఇద్దరు ఎవరైతే కలిసి జీవనం చేయాలనుకుంటారో దానిని సహజీవనం అంటాం. అసలు ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక కొత్త ప్లేస్లో బిహేవియర్, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ క్యారెక్టర్ ఇవన్నీ కూడా తెలుసుకునేటందుకు కొంత రెండు కుటుంబాలు ఒప్పుకొని బిఫోర్ మ్యారేజ్ వాళ్ళ యొక్క వ్యక్తిత్వాలు ఎలా ఉంటాయో అని తెలుసుకోవడానికి దీన్ని, అంటే వాళ్ళల్లో ఉండే లోపాలని వాళ్ళు గుర్తించి ఫర్దర్గా చాలా బాగా లైఫ్ లీడ్ చేస్తారు, మ్యారిటల్ ఆఫ్టర్ లైఫ్ చాలా బాగుండాలి అనే ఉద్దేశంతో దీన్ని ఇంప్లిమెంట్ చేయాలనుకున్నారు.
గుర్తించడం కోసం.
బట్ ఇప్పుడు వచ్చేసరికి దాన్ని వ్యక్తులు సహజీవనం అంటే కోహెబిటేషన్, ఒక ఇద్దరు వ్యక్తులు కలిసి, అవివాహిత వ్యక్తులు కలిసి జీవించే సామాజిక విధానము. ఇందులో భద్రత అనే అంశానికి కూడా ఇంపార్టెన్స్ ఉంది. అంటే పార్ట్నర్స్ అని పిలవచ్చు, పియాన్స్ అని పిలవచ్చు, whatever it may be. వాళ్ళిద్దరు భార్యాభర్తలు కాదు, కాబోయే భార్యాభర్తలు లేదా స్నేహితులు.
ఓకే. అంటే మ్యామ్ ఇప్పుడు పెళ్ళికి సహజీవనానికి డిఫరెన్స్ ఏంటి? ఎందుకంటే పెళ్ళైన తర్వాత మీరు ఇంతకు ముందు అన్నారు ఫియాన్సీ అని చెప్పొచ్చు, పార్ట్నర్ అని చెప్పొచ్చు. అంటే ఎక్కువగా మనం ఈ వర్డ్స్ ఎప్పుడు యూజ్ చేస్తామంటే ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత పెళ్ళికి ఎంగేజ్మెంట్కి మధ్యలో ఆ చిన్న గ్యాప్ ఏదైతే ఉందో ఆ టైంలో మనం ఇట్లా చెప్తూ ఉంటాం. అండ్ పెళ్ళి అయిన తర్వాత కూడా పార్ట్నర్, నా ఫియాన్సీ అని కూడా చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి పెళ్ళికి సహజీవనానికి మధ్య తేడా ఏముంది?
మొదట్లో అయితే ఈ తేడా లేదండి. యాక్చువల్గా రెండు కుటుంబాలు సామాజిక నిబద్ధతతో కూడిన సహజీవనానికి ప్రయారిటీ ఇచ్చేవారు.
ప్రయారిటీ ఇచ్చేవారు.
ఇప్పుడు ఏంటంటే పెద్దవాళ్ళ ప్రమేయం లేకుండా ఇద్దరు వ్యక్తులు ఇండివిజువల్గా వ్యక్తిగత అభిప్రాయాలతో సహజీవనం కొనసాగిస్తున్నారు. మొదట్లో కుటుంబాలు, రెండు కుటుంబాలు చర్చించుకొని మీరు అన్నట్టుగా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కొంతకాలంలో మనం మ్యారేజ్ చేసుకోబోతున్నాం కాబట్టి మన ఇద్దరి అభిప్రాయాలు ఎలా ఉంటాయి, మన ఇద్దరు వేరువేరు కుటుంబాల నుంచి వచ్చాం కదా, కొన్ని రోజులు మనం కలిసి జీవించి ఆ తర్వాత మన అభిప్రాయాలు కలిసిన తర్వాత మనం ఫర్దర్గా మ్యారిటల్ లైఫ్ లీడ్ చేద్దామనే నిబద్ధతతోటి, అది కూడా సామాజిక నిబద్ధత, అట్లానే కుటుంబ వ్యవస్థలతో కూడిన నిబద్ధత, ఈ నిబద్ధతలతోటి వచ్చారు. ఆ తర్వాత దీనిని వ్యక్తిగత స్వేచ్ఛగా తీసుకోవడం జరిగింది.
ఓకే.
ఏదేమైనప్పటికీ ఇది ఏంటి అంటే వ్యక్తి యొక్క అభిప్రాయాలు విలువలకి విలువనిచ్చి ఉండే సహచరుడు కావాలి అనే ఉద్దేశంతో వచ్చింది ఇది.
ఓకే.
దీని తర్వాత కొన్ని కొన్ని అంటే దీంట్లో private not only romance, sexual ఇది కూడా ఉంటుంది కాబట్టి వీళ్ళ వల్ల పిల్లలు కలిగితే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ ప్రాబ్లమ్స్ ఏంటి అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని కూడా ఒక కాంట్రాక్ట్ పద్ధతిలో సహజీవనం చేస్తున్నప్పుడు ఎలా ఏంటి అనేది, మ్యారేజ్ చేసుకోకుండా దీర్ఘకాలంగా వాళ్ళు సహజీవనానికే ఇష్టపడితే లీగల్ రైట్స్ భార్యకు వస్తాయి అనే పద్ధతితో, ఒకవేళ పిల్లలు లేకపోతే కూడా నేను భార్య కాకపోతే కూడా మీకు సోషల్ స్టేటస్ నాకు ఉండాలి అనే ఉద్దేశంతో దీంతో ఒక కాంట్రాక్ట్ పద్ధతిని కూడా తీసుకురావడం జరిగింది.
అంటే మ్యామ్, ఇప్పుడు మనం ఒకవేళ చూసుకుంటే కనుక సహజీవనం చేస్తున్న వాళ్ళు పెళ్లి చేసుకోవాలన్న రూల్ ఏం లేదు. అంటే చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు, వాళ్ళ డెసిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. బట్ సహజీవనం అంటే మీరు ఇంతకు ముందు అన్నట్టు కేవలం కలిసి బతకడమే కాదు, వీరి మధ్య శారీరకంగా కలవడం కూడా జరుగుతూ ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. సో మరి ఈ నేపథ్యంలో ఒకవేళ పిల్లలు పుడితే who is the responsibility? ఆ పిల్లలకి ఎవరు బాధ్యత తీసుకోవాలి? తండ్రా తల్లా? అంటే తండ్రా తల్లా అంటే పెళ్లి చేసుకోలేదు కాబట్టి మనం ఎట్లా చూడాలి, ఎలా తర్వాత వారు ఒకవేళ వేరే పెళ్లి చేసేసుకుంటే, అబ్బాయి వేరే పెళ్లి చేసుకున్న, అమ్మాయి వేరే పెళ్లి చేసుకున్నా, మరి పిల్లల పరిస్థితి ఏంటి, ఎట్లా ఉంటుంది?
ఈ ఉద్దేశంతోనే యాక్చువల్గా మ్యారిటల్ స్టేటస్ ముందు ఉండే ఈ సహజీవనంలో పిల్లలకి ప్రయారిటీ ఇవ్వాలా వద్దా అనేది ఒక కాంట్రాక్ట్ ఉంటుంది. ఆ కాంట్రాక్ట్ లేనప్పుడు వచ్చే ఇబ్బందులు ఇవన్నీ కూడా. కాంట్రాక్ట్ లేకపోయినప్పటికీ కూడా ఫిజికల్ రిలేషన్స్లో వాళ్ళకి చిల్డ్రన్స్ ఉన్నట్లయితే వాళ్ళు లెజిటిమేట్ చిల్డ్రనే అవుతారు. వాళ్ళకి ప్రాపర్టీ రైట్స్ ఉంటాయి, మెయింటెనెన్స్ అప్లికేబుల్ అవుతుంది. సో వాళ్ళు ఎవరు తీసుకోవాలి అనేది కూడా వాళ్ళకి వాళ్ళిద్దరూ కూర్చొని డిస్కస్ చేసుకొని వాళ్ళిద్దరూ కాంప్రమైజ్ దీని మీద, మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద ఎవరైతే బాధ్యత నిర్వర్తించగలమని అనుకుంటారో వాళ్ళు ఆ బాధ్యత తీసుకోవచ్చు. ప్రాపర్టీ పరంగా అయితే మాత్రం ఇద్దరు రెస్పాన్సిబిలిటీ.
అలా వాళ్ళిద్దరి అండర్స్టాండింగ్ మీద వాళ్ళు ఆ పిల్లలకి న్యాయం చేయడము అనేది వాళ్ళిద్దరి బాధ్యత కాబట్టి కుటుంబం వ్యవస్థ మీద ఉన్న గౌరవంతో వాళ్ళు పిల్లలకి వాళ్ళ పేరెంట్స్గా వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఎవరు చేయాలి అనేది వాళ్ళిద్దరూ నిర్ణయించుకోవాలి.
ఓకే మ్యామ్, మరైతే ఇప్పుడు సహజీవనం చేస్తున్నప్పుడు ఒకరిపై ఒకరికి ఎలాంటి రైట్స్ ఉంటాయి? అంటే కేవలం ఒక మనిషి మీద, అంటే ఇప్పుడు ఒక అమ్మాయి సహజీవనం చేస్తుంటే అబ్బాయి మీద తనకి ఎలాంటి రైట్ ఉంటుంది, అలానే అబ్బాయికి ఈమె మీద ఎలాంటి రైట్ ఉంటుంది, అట్ the time వీళ్ళ ఆస్తుల మీద ఎవరికి ఎలాంటి రైట్స్ ఉంటాయి?
రైట్స్ అని అంటే యాక్చువల్గా మనము ఆర్టికల్స్ కానీ తీసుకుంటే ఆర్టికల్ 14, 15, 16, 21, 19 ఇవన్నీ కూడా ప్రతి వ్యక్తికి జీవించే రైట్ అయితే ఉంది. అట్లనే ప్రతి వ్యక్తిని గౌరవించే రైట్ అయితే ఉంది. అట్లనే డిస్క్రిమినేషన్ ఉండకూడదు. ఆర్టికల్ 15 చెప్తుంది స్త్రీ పురుషుడు అనే వివక్షత ఉండకూడదు అని. ఆర్టికల్ 14 చెప్తుంది all are equal before law అనేది. 21 చెప్తుంది రైట్ టు రైట్ అని, జీవించే హక్కు ఉంది అని చెప్తుంది. అట్లనే 19 చెప్తుంది ఫ్రీడమ్ ఉంది అని. ఈ స్వేచ్ఛ ఇవన్నీ మన హక్కులే కదా. ఈ హక్కులు అనేవి ఉండడంతో పాటుగా ఒకరినొకరు గౌరవించుకోవాలి అనేది ఉంది కదా. సో సామాజిక బాధ్యతల్లో భాగంగా ఒకరినొకరు గౌరవించుకుంటూ ఒకరి అభిప్రాయాలకు ఒకరు విలువ ఇస్తూ ఉండాలి. ఇవే రైట్స్. అంతేకాని వేరే విధంగా అంటే ఒకరినొకరు హింసించడము, ఒకరినొకరు అవమానించడము, అనుమానించడము, సస్పెక్ట్ చేయడము, ఇన్సల్ట్ చేయడము, ఇవన్నీ కూడా not only cohabitation, ఎక్కడా కూడా ఇవి ఉండవు. ఎక్కడైనా సరే ఒకటే ఉంటుంది, ప్రతి వ్యక్తి కూడా గౌరవించబడాలి, సమానత్వం అనేది ఉండాలి, ప్రతి వ్యక్తికి కూడా జీవన విధానంలో ఒక సరళి ఉండాలి. ఇవన్నీ కూడా నిబద్ధతతో కూడి విలువలు కాపాడుకుంటూ ఆత్మాభిమానాలు ఉంటూ జీవన విధానం కొనసాగించాలి. ఇవే ఉంటాయి.
ఓకే మ్యామ్, అయితే మరి ఇక ఈ సహజీవనంలో కేసుల విషయానికి వచ్చేసాక ఒకరిపై ఒకరు కేసు పెట్టుకోవడానికి ఎలాంటి అవకాశాలు ఉంటాయి, ఎలాంటి కేసెస్ పెట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, పెట్టుకోవచ్చు కూడా?
ఇక్కడ సహజీవనం మూడు రకాలుగా ఉంటుంది. ఇద్దరు అవివాహితులైతే ఒక రకమైన కేసు పెట్టచ్చు. ఒకరు వివాహిత అయ్యుండి ఒకరు అవివాహితులై ఉండి వారిద్దరు ఫేక్ ఇంటిమసీ ఉండి వాళ్ళు నిజానిజాలు చెప్పుకోకుండా ఒకరు ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. ఆ సిచ్యువేషన్ని బట్టి ఒకరు వివాహిత అయి ఉండి ఇంకొకరు అవివాహితులై ఉండి వివాహం కాలేదని చెప్తూ కేసులు పెడుతూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్స్ 494 పెట్టొచ్చు, బైగామి 497 ఇలా అప్లికేబుల్ అవుతాయి. వారి వారి విధాన సరళిలో ఉండే ఏ యొక్క వీళ్ళ లై అనమాట, ఈ ఫేక్ దీన్ని బట్టి ఆ కేసు ఇంప్లిమెంట్ అవుతుంది.
ఓకే.
అలా కాకుండా ఇద్దరు అవివాహితులై ఉండి వాళ్ళకి చిల్డ్రన్స్ ఉంటే వాళ్ళకి ప్లస్ చిల్డ్రన్స్ లేకపోయినా చాలా కాలంగా, అంటే 7 ఇయర్స్ దాటిన తర్వాత కూడా తనతోనే ఉంటూ తనే కావాలని కోరుకుంటూ అలా ఉంటే కొన్ని పార్ట్నర్షిప్ రైట్స్ వస్తాయన్నమాట.
ఓకే.
ప్రాపర్టీ మీద మెయింటెనెన్స్ కొంత తను ఎక్స్పెక్ట్ చేయొచ్చు తన హస్బెండ్ నుంచి. సో ఇలా వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళు అవతల వ్యక్తి నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే మ్యామ్, అంటే ఇప్పుడు ఫిజికల్ రిలేషన్ ఏదైతే ఉంటుందో, కొంతమంది అంటే మనకి సహజీవనం అంటే లివిన్ కలిసి బ్రతకడం, కానీ కొంతమంది ఫిజికల్ రిలేషన్ కోసమే వస్తూ పోతూ ఉంటారు కదా. సో అంటే ఫిజికల్ రిలేషన్ ఏదైతే ఉందో ఫిజికల్గా మూవ్ ఆన్ అవ్వడం, ఇది కూడా సహజీవనం కిందకే వస్తుందా, లివిన్ కిందకే వస్తుందా?
అసలైతే యాక్చువల్గా అవివాహితులు చేయవలసిన సహజీవనం ఇది, అది వాళ్ళకు వర్తిస్తుంది. కానీ 2010కి ముందు 7.5 మిలియన్స్ ఉండేవాళ్ళు. వీళ్ళు ఇద్దరు వ్యక్తులు ఉంటారు కాబట్టి 1.5 మిలియన్స్ కింద దీన్ని తీసుకున్నారు. తర్వాత చూస్తుంటే ఏజీ పైబడిన వాళ్ళు కూడా సహజీవనం అంటూ దీంట్లోకి వచ్చేస్తున్నారు. దీనిని బట్టి ఎలా ఏంటి అనేది, ఆ సహజీవనం అనేది ఎవరికి అప్లికబుల్ అవుతుంది, ఏ ఏ ఇంటెన్షన్తో వస్తున్నారు, వాళ్ళ ఇంటర్నల్ దృక్పథం ఎలా ఉంటుంది అనేది వాళ్ళు వస్తే వాళ్ళతో కొంతకాలం అయినా కానీ తెలియట్లేదు. దీంతో కొంతవరకు స్త్రీలు అని చెప్పలేము, ఇరువైపుల వాళ్ళు అబద్ధం చెప్పిన వాళ్ళు మోసం చేయడానికి ప్రయత్నం వాళ్ళ ఇంటెన్షన్గా వస్తున్నారు. ఎవరైతే దాన్ని మోసానికి గురి అవుతున్నారో వాళ్ళు సఫర్ అవుతున్నారు.
ఓకే.
సో ఇలాంటి సఫర్ కాకుండా ఉండేటందుకు ఇంటర్నల్ వాళ్ళ అంతర్గత అంతర్దృష్టి ఏముందో మనకి తెలియట్లేదు కదా, తెలిస్తే so we will take care of us.
Okay ma'am, అంటే ఇప్పుడు మనం లివిన్లో ఉన్నప్పుడు కొన్ని కేసెస్ ఎలాంటివి పెడతారో మాట్లాడుకున్నాం కదా. సో అట్లానే ఒక ఫోటో చాలా వరకు అంటే లివిన్లో ఉన్న వాళ్ళు కొన్ని ప్రూఫ్స్ అనేవి కనిపించకుండానే దాచేస్తూ ఉంటారు. సో ఇలాంటి టైంలో ఒక్క ఫోటోతో, ఏదైనా ఒక ఫోటోతో కేసు పెట్టచ్చా లివిన్లో ఉన్నాము అనేది, అది చెల్లుద్దంటారా?
No. ఏంటంటే అది ఒక్క ఆస్పెక్ట్లో ఎవిడెన్స్ కావచ్చు, విట్నెస్ అవుతుంది, అంతేకాని అదే లివింగ్ రిలేషన్కి విట్నెస్ అనేది కాదు. చాలా ఎవిడెన్సెస్ ఉంటాయి. చెప్పాను కదా, వివాహితులైనప్పుడు ఆ రెండు ఇరు కుటుంబాల వాళ్ళ యొక్క ఇంటిమసీ అక్కడ వాళ్ళిద్దరూ కూడా చెప్తారు ఇలా మీరు ఉండాలి అని, వాళ్ళ ప్రమేయం కూడా ఉంటుంది. వాళ్ళ ప్రమేయం లేకుండా వ్యక్తిగత దీంతో వచ్చినప్పుడు వీళ్ళకి ఏం చేయాలో ఎలా చేయాలో అవగాహన లేనప్పుడు ఈ ఫోటో సరిపోతుంది అనుకుంటారు. అలా కాదు, సమాజంలో కూడా వీళ్ళు ఇలా ఉంటున్నారు, ఇది ఇండియాలో కొంచెం అభద్రతా భావం ఉంది కాబట్టి వీళ్ళు చెప్పుకోవడానికి భయపడుతూ ఎవిడెన్స్ ఫోటో ఉంటే సరిపోతుంది అంటున్నారు. ఫోటో ఒక్కటే అయితే సరిపోదు, దీనికి కూడా మెడికల్ టెస్ట్లు అవన్నీ ఉంటాయి, వీళ్ళు ఉన్నారా లేరా అనేది ఈ ప్రైమా ఎఫెన్స్ ఉంటుంది.
ఓకే. ఓకే.
అంతా కూడా క్లారిటీగా ఉంటేనే వాళ్ళు దాన్ని కన్సిడర్ చేస్తారు, అదర్వైజ్ అది చేయడానికి లేదు.
నిజానికి మాకు కొన్ని కొత్త విషయాలు తెలిసాయి. అంటే ఇలాంటి చాలామంది భయపడుతూ ఉంటారు, ఫొటోస్ చూపించి ఫొటోస్తో కేసు పెడతాను అంటే ఏమో నిజంగానే కేసు పెడితే ఏమవుతుందో అన్న భయంతో. ఇలాంటివి చాలా చక్కటి విషయాలకి మీరు మాకు చాలా చక్కగా సమాధానాలు చెప్పారు. Thank you so much.